Koo Koo TV.
Rampur గ్రామంలో నివసించే రేఖ ఎంతో గుణవంతురాలు, సంస్కారవంతురాలు, అలాగే చదువులో తెలివైన అమ్మాయి. రేఖ పేద రైతు కూతురు. ఇంట్లో పరిస్థితి చాలా నాజూగ్గా ఉంటుంది. చదువుతో పాటు ఇంటి పనుల్లో కూడా తల్లికి సాయం చేస్తుంది. చదువుకుంటూ తల్లి ఏదైనా పని చేయటం చూస్తే రేఖ సాయం చేయడానికొస్తుంది. అప్పుడు అమ్మ తనని ఆపుతుంది. అరే వదిలే తల్లి, నువ్వు ముందు నీ చదువు మీద దృష్టి పెట్టు. అమ్మా, నేను చదువుకోవడం అయిపోయింది. చాలాసేపటి నుంచి నువ్వు ఒక్కదానివే పనిచేస్తున్నావు. సరే, నువ్వు ఒక పనిచెయ్యి, నువ్విప్పుడు చదువుకో, త్వరగా పడుకో. పొద్దున్నే లేచి కాలేజీకి వెళ్ళాలి కదా. అలాగేనమ్మా. రేఖ పక్కనే ఉన్న ఊర్లో కాలేజ్కి వెళ్తుంది. తను బీఎస్సీ అగ్రికల్చర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. తన క్లాస్లో ప్రతి పరీక్షలో ఫస్ట్ వస్తుంది. కాని రేణు ఇంకా తన స్నేహితురాలు రేఖాని చూసి కుళ్ళుకుంటారు. వాళ్లు రేఖాని ద్వేషిస్తారు. తెలుసా, తను టీచర్లందరికీ చేతబడి చేసినట్టుంది. లేకపోతే ప్రతి ఎగ్జాంలో ఫస్ట్ ఎలా వస్తుంది? నువ్వే చెప్పు, ఎలా వస్తుంది ప్రతి ఎగ్జాంలో ఫస్టు? అవునవును, నువ్వు చెప్పింది నిజమే. ఈ పల్లెటూరి మొద్దుని ఏదో ఒకటి చెయ్యాల్సిందే. లేకపోతే తను మనల్ని బతకనివ్వదు. మనమే తనని బతకనివ్వకూడదు. అందం లేదు, చందం లేదు, పెద్ద క్లాస్లో ఫస్ట్ వస్తుందట. రేణు పట్నంలో ధనవంతుల కుటుంబానికి చెందింది. అందుకని తన బట్టలు ఇంకా మొహం మెరిసిపోయేలా చూసుకుంటూ ఉంటుంది. సింపుల్ జీవితాన్ని జీవించే రేఖాను తను ఎప్పుడూ కూడా తక్కువగానే చూస్తుంది. ఎప్పుడైతే చలికాలం వస్తుందో అప్పుడు రాంపూర్ నుంచి పట్నం వచ్చే రేఖ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు అమ్మ ఇలా ఉంటుంది. అమ్మా రేఖ, ఇంత చలిగా ఉంది బయట. నువ్వు కాలేజ్కి వెళ్తున్నావు, మఫ్లర్ అయినా వేసుకో. లేదమ్మా, నేనిలాగే వెళ్తాను. అది కాదమ్మా, చలి చాలా ఎక్కువగా ఉంది, నా మాట విను. మఫ్లర్ వేసుకుని వెళ్ళు, అలాగే వెళ్ళొద్దు. కాని అమ్మా, అది చాలా పాతది. కాని చలి నుంచైతే కాపాడుతుంది కదా. నేను చెప్తున్నాను కదా, నువ్వేసుకుని వెళ్ళు. సరేనమ్మా. రేఖ నడుచుకుంటూ ఊరి నుంచి కాలేజ్కి వెళ్ళొస్తుంది. రేఖ మఫ్లర్ వేసుకుని కాలేజ్కి వెళ్తుంది. రేణు తనని చూసి ఎగతాళి చేస్తూ ఇలా అంటుంది. అరే అలా చూడండి, జర్కిన్లు జాకెట్లు వేసుకునే కాలంలో మఫ్లర్ వేసుకునొచ్చింది. అది కూడా చిరిగిపోయింది, పాతది చూడండి. అవును, ఇది చాలా పాత మఫ్లర్. ఒట్టి పాత మఫ్లర్ కాదు, చిరిగిపోయిన పాత మఫ్లర్, చిరిగిపోయిన పాత మఫ్లర్. రేఖ అదంతా విని ఎంత విసిగిపోతుందంటే తను చాలా ఏడుస్తుంది. కాలేజ్ వెనక అడవిలాగా చిన్న భాగముంటుంది, అక్కడికి వెళ్తుంది. అప్పుడే ఒక గొంతు తనకి వినిపిస్తుంది. తను చూసేసరికి తన క్లాస్ అబ్బాయిలు రాకేష్ ఇంకా జితేష్ ఉంటారు. రాకేష్ తన చేతిలో తుపాకీ పట్టుకుని ఎక్కడో గురిపెడుతూ ఉంటాడు.
అరే, ఇక్కడే ఉంటుంది. నిన్న నేను ఇక్కడే చూశాను. అక్కడ చూడు. నువ్వు సైలెంట్గా ఉండు, నన్ను కాన్సన్ట్రేట్ చేయని.
రాకేష్ ఇంకా జితేష్ ఒక చెట్టు మీద ఉన్న పక్షికి గురిపెడుతూ ఉంటారు. అందుకని కాలేజ్ దగ్గర ఉన్న అడవిలో తుపాకీ తీసుకుని వెళ్తారు. ఎప్పుడైతే వాళ్లు తుపాకీతో గురిపెట్టి కాలుస్తారో అప్పుడు వాళ్లకొక విజిల్ వినిపిస్తుంది.
అరే పరిగెత్తు, నిన్నట్లాగా ఈ గార్డ్ మళ్ళీ తిరిగి వచ్చారు. పక్షి సంగతి ఏం చేద్దాం? మళ్ళీ షూట్ చేద్దామా? దాని సంగతి తర్వాత చూసుకుందాం, ముందు పరిగెత్తు ఇక్కడి నుంచి. నిన్నైతే వదిలేశాడు, ఇవాళ గనక మనం దొరికామంటే మన పని అయిపోతుంది. పద త్వరగా.
రేఖ అదంతా చూస్తూ ఉంటుంది. రాకేష్ ఇంకా జితేష్ వెళ్లిపోయిన తర్వాత ఎక్కడైతే పక్షి పడిపోయి ఉంటుందో అక్కడికి వెళ్తుంది. ఓహ్, ఎంత గాయం అయ్యింది! దీనికి బాగా దెబ్బ తగిలినట్టుంది. లేదు, నాకేం కాలేదు. ఈ గాయం ఇప్పుడే మానిపోతుంది. రేఖ ఎప్పుడైతే ఆ గొంతు వింటుందో అప్పుడు తను ఆశ్చర్యపోతుంది. అరే, ఇదేంటి, నువ్వు మాట్లాడుతున్నావా? దానికంటే కూడా నువ్వెందుకు బాధగా ఉన్నావో నాకు తెలుసు అని చెప్తే నువ్వింకా ఆశ్చర్యపోతావు. ఇక్కడ కూర్చుని ఎందుకు ఏడుస్తున్నావో అది కూడా నాకు తెలుసు. అవునా, చెప్పు చూద్దాం. రేణు నీ పట్ల ప్రవర్తించిన విధానం కరెక్ట్ కాదు. నాక్కూడా దానికే బాధగా అనిపించింది. నువ్వు చాలా మంచిదానివి. నువ్వు వేరే వాళ్లకి సాయం చేసి ఒక మంచి మనసున్న అమ్మాయివి. నీకు ఇలా జరగకుండా ఉండాల్సింది. వాళ్ళు నా మఫ్లర్ని చూసి చిరిగిపోయిన పాత మఫ్లర్ అంటే బాధేసింది. మా ఆర్థిక పరిస్థితి బాలేదు, అందుకనే వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తున్నారు. నేను పల్లెటూరు నుంచి వస్తున్నాను, అందుకే నన్ను ఎగతాళి చేస్తారు. చూడు, నువ్వేం బాధపడకు. ఏ మఫ్లర్ గురించి అయితే వాళ్ళు నిన్ను ఎగతాళి చేశారో అదే మఫ్లర్ ఇప్పుడు నీకు చాలా మంచి స్నేహితురాలవుతుంది. అదేలా? ఒకసారి నీ మఫ్లర్ని చూపించు. రేఖ ఎప్పుడైతే తన మఫ్లర్ని చూపిస్తుందో అప్పుడది కొత్తగా మారిపోతుంది. ఈ మఫ్లర్ని నువ్వు ఏం కావాలంటే అది కోరుకోవచ్చు. కాని ఒకటి, దీన్ని నువ్వు తప్పుగా ఉపయోగించకూడదు. అలా చేస్తే ఇది నిన్ను శిక్షిస్తుంది. అన్నట్టు దీన్ని నువ్వు ఎదుటివాళ్లను కష్టపెట్టడానికి ఉపయోగిస్తే అప్పుడు కూడా ఇది నీకు ప్రమాదకరమే. గుర్తుపెట్టుకో, దీన్ని నువ్వు నీకు అలాగే ఎదుటివాళ్లకు సాయం చేయడానికి ఉపయోగించాలి. అంతవరకే ఇది వరం. లేకపోతే ఇది శాపంగా మారుతుంది. ఆ మాట చెప్పి పక్షి ఎగిరిపోతుంది. రేఖ నమ్మలేకపోతుంది తన కల జరుగుతోంది అంటే. నేను కలేమైనా కంటున్నానా? ఒక పక్షి ఎలా మాట్లాడగలదు? పైగా పాత చిరిగిపోయిన మఫ్లర్ ఉన్నట్టుండి కొత్త దానిలో ఎలా మారింది? పక్షి ఏదైతే చెప్పిందో అదంతా నిజమవుతుందా? చూస్తాను. మఫ్లర్, ఆ చెట్టు మీద ఏదైతే పండుందో నువ్వు దాన్ని నాకివ్వు. అప్పుడే రేఖ చేతిలోకి ఒక పండు ప్రత్యక్షమవుతుంది. ఇది అద్భుతం! మఫ్లర్, నువ్వు నన్ను మా ఇంటికి తీసుకుని వెళ్ళు. రేఖ అలా అనగానే రేఖ గాలిలోకి ఎగురుతుంది. <laughs> ఎంతో బావుంది! ఇది నిజంగానే మాయ మఫ్లర్ అయిపోయింది.
రేఖ ఎప్పుడైతే ఇంటికి వెళ్తుందో అప్పుడు తను మఫ్లర్తో, మఫ్లర్, నాకు తొందరగా మంచి బట్టలివ్వు. ఆ మాట చెప్పగానే కొత్త కొత్త బట్టలు రేఖ ముందు ప్రత్యక్షమవుతాయి. రేఖ చాలా సంతోషిస్తుంది. భలే, ఇది నిజంగా అద్భుతం. మఫ్లర్, నన్ను ఇంకాస్త అందంగా తయారు చెయ్యి. ఆ మాట చెప్పగానే రేఖ రంగు రూపం పూర్తిగా మారిపోతుంది. తను చాలా అందంగా కనిపిస్తుంది. భలే, రేపు నేను కొత్త బట్టలు వేసుకుని కాలేజీకి వెళ్తాను. మరుసటి రోజు రేఖ తన క్లాస్కి వెళ్ళబోతుంది. అప్పుడు తనను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. రేఖ కొత్త బట్టలు వేసుకుంటుంది. ఇప్పుడు తను చాలా అందంగా కనిపిస్తుంది. రేణు ఎప్పుడైతే తనను చూస్తుందో అప్పుడు గుర్తుపట్టదు. అరే, తినెవరు? కొత్త అడ్మిషనా ఏంటి? ఓసి పిచ్చిదానా, ఇదే తను, మన శత్రువు రేఖ. చూడు ఎలా మారిపోయిందో. ఇదెలా సాధ్యమవుతుంది? అది సాధ్యం కాదు. రాత్రికి రాత్రే తనలో ఇంత మార్పెలా వచ్చింది? మనం దీని గురించి తెలుసుకోవాల్సిందే. నువ్వెళ్ళు రీమా, వెళ్ళి తెలుసుకో. అసలు ఈ పల్లెటూరి బయతు పట్నం మేంసాబ్లాగా ఎలా మారిపోయింది, వెళ్ళి తెలుసుకో. కాలేజ్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే రేఖ కాలేజ్ బయటికి వెళ్తుందో అప్పుడు రీమా తనని వెంబడిస్తుంది. ఎప్పుడైతే రేఖ పట్నం నుంచి బయటికి వస్తుందో అప్పుడు రీమా గోడ పక్కన నిలబడి చూస్తూ ఉంటుంది. ఈ రేఖ రంగు రూపు ఎలా మారిపోయింది? అసలు ఇదెలా సాధ్యమవుతుంది? నేనిప్పుడు నగరం బయటికొచ్చేశాను. నేను ఇక నా మఫ్లర్ని యూజ్ చేయాల్సిందే. రేఖ మఫ్లర్ని చేతిలోకి తీసుకుని ఏదో చెప్తుంది. అప్పుడు రేఖ గాలిలోకి ఎగురుతుంది. భగవంతుడా, నేనేం చూస్తున్నాను? ఈ రేఖ గాల్లోకి ఎలా ఎగురుతోంది? మఫ్లర్ విషయం విని రేణు నమ్మలేకపోతుంది. అంటే అంతా ఆ మఫ్లర్ వల్లే జరుగుతోందా? మనం ఏ మఫ్లర్నైతే ఎగతాళి చేశామో అది మాయా మఫ్లరా? నాకు ఆ మఫ్లర్ కావాలి రీమా, నాకు ఆ మఫ్లర్ కావాలి. ఏదో ఒకటి చేసి ఆ మఫ్లర్ని మనం తీసుకోవాలి. మరుసటి రోజు రేఖ కాలేజీకి వెళ్ళిన తర్వాత చదువుకునేటప్పుడు తను తన మఫ్లర్ని పక్కన పెడుతుంది. దాన్ని అవకాశంగా తీసుకుని రేణు ఆ మఫ్లర్లాగా మరో మఫ్లర్నక్కడ పెడుతుంది. అక్కడ్నుంచి రేఖ మఫ్లర్ని దొంగిలిస్తుంది. రేఖ కాలేజ్ తర్వాత పట్నం నుంచి బయటికి వెళ్తుంది. తన మఫ్లర్ని చేతిలో పట్టుకుంటుంది. పద మఫ్లర్, నన్ను ఇంటికి తీసుకువెళ్ళు. రేఖ ఎంత చెప్పినా సరే ఏమీ కాదు. తను ఆశ్చర్యపోతుంది. అరే మఫ్లర్, నన్ను ఇంటికి తీసుకెళ్ళు. ఏమైంది? ఇవాళ నేను గాల్లో ఎందుకు ఎగరటం లేదు? అరే, ఈ మాయా మఫ్లర్ మాయా ఏమైపోయింది?
ఎలా ఎగురుతుంది? మఫ్లర్ రేణు దగ్గరుంది కదా. రేణు ఆ మఫ్లర్ని చూస్తూ ఉంటుంది. భలే, ఈ మాయా మఫ్లర్ ఇప్పుడు నా దగ్గరుంది. ఇది తెలిస్తే రేఖకి మతిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని ఏం కావాలంటే అది అడుగుతాను. ముందు నాకు చాలా ఆకలిగా ఉంది. మఫ్లర్, నాకు ఒక ఐస్ క్రీం ఇంకా బర్గర్ ఇవ్వు. అలా అనగానే రేణు కళ్ళ ముందు ఐస్ క్రీం ఇంకా బర్గర్ ప్రత్యక్షమవుతాయి. భలే, ఇన్ని ఐస్ క్రీమ్స్ ఇంకా బర్గర్స్! అరే, ఇప్పుడు మనం ఏమైనా చెయ్యొచ్చు. మనకేది కావాలన్నా అవన్నీ దొరుకుతాయి. మఫ్లర్ని తన దగ్గర పెట్టుకుని రేణు చాలా సంతోషిస్తుంది. మరుసటి రోజు ఎంతో సంతోషంగా కాలేజీకొస్తుంది. కొత్త బట్టలు, కొత్త అందంతో తను చాలా అందంగా కనిపిస్తుంది. భలే రేణు, నువ్వు ఇంతకు ముందు కంటే ఇంకా అందంగా కనిపిస్తున్నావు. ఈ కొత్త బట్టలైతే నీకు చాలా సూటయ్యాయి. రీమా, నువ్విప్పుడు చూస్తూ ఉండు, నేనేమేం చేస్తాను. నువ్వు ముందు ఆ పల్లెటూరు మొద్దుకి బుద్ధి చెప్పు. మఫ్లర్ దొరికిన తర్వాత చాలా పొగరుగా ఉంది కదా. సరే పద. క్లాస్ రూంలో రేణు ఇంకా రీమా ఇద్దరూ రేఖ దగ్గరికి వెళ్తారు. రేణు దగ్గర తన మఫ్లర్ని చూసి రేఖ ఆశ్చర్యపోతుంది. నా మఫ్లర్ నీ దగ్గరికెలా వచ్చింది? ఇదే కదా మ్యాజిక్. ఇదే కదా నీ కొత్త బట్టలు ఇంకా అందానికి కారణం. ఇప్పుడు ఇది లేకుండా నువ్వేం చేస్తావ్? నేను చెప్తాను. మఫ్లర్, రేఖాని బికారిగా మార్చేయి. తన బట్టల్ని మురికి చెయ్యి, తనని ముసల్దాన్ని చెయ్యి. రేణు రేఖాకి చెడు చెయ్యాలనుకుంది. కాని మఫ్లర్ మ్యాజిక్ రివర్స్ అయ్యింది. ఇప్పుడు మురికి బట్టలు రేణువయ్యాయి. తను ముసలిదైపోయింది. తనని అలా చూసుకుని తను ఏడుస్తుంది. లేదు, నాకెందుకు ఇలా జరిగింది? నేను ముసల్దాన్ని ఎలా అయ్యాను? భగవంతుడా, నన్ను సరిచెయ్యి. మఫ్లర్, నాకు నయం చెయ్యి. రేఖ, నన్ను నయం చెయ్యి. ఏంటిది ఇలా జరిగింది? రేఖ మాయా మఫ్లర్ని తన చేతుల్లోకి తీసుకుంటుంది. ఓ మఫ్లర్, రేణుకి నయం చెయ్యి. తను ఎలా ఉండేదో తనను అలాగే మార్చేయి. అప్పుడు మఫ్లర్ మాజిక్ పనిచేస్తుంది. ఒక్క క్షణంలో రేణు ముందులా మారిపోతుంది. నన్ను క్షమించు రేఖ, నా వల్ల తప్పు జరిగింది. నేను ఎప్పుడూ నిన్ను తక్కువ చేశాను. నన్ను క్షమించు. రేణు, నువ్వు చేసిన దానికి పశ్చాత్తాపడుతున్నావు, అందుకే సంతోషంగా ఉంది. మనకి మంచి జరగాలి, ఎదుటి వాళ్లకి చెడు జరగాలనుకోవడం మానవత్వం అస్సలు కాదు. మానవత్వం అంటే కలిసిమెలిసి ప్రేమను పంచాలి. అందుకని ఇక మీదట నువ్వు ఏ పేదవాళ్లను ఎక్కిరించకూడదు. లేదు లేదు, నేనలా ఎప్పటికీ చెయ్యను. ఫతీగంజ్ అనే గ్రామం ఉండేది. అక్కడ తరచూ వరదల సమస్య ఉండేది. అదే ఊర్లో సురేష్ అనే ఒక వ్యక్తి తన భార్య శాలినితో పాటు ఉండేవాడు. ఒకరోజు సురేష్ ఎంతో వేగంగా ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తాడు.
పద, మనం ఈ ఊరు వదిలి వెళ్లాల్సి ఉంటుంది.
కాని ఎక్కడికండి?
ఊరందరూ ఫతేగంజ్ కొండ మీదకు వెళుతున్నారు. వేరే వైపు నుండి వరద తిన్నగా ఇటువైపు వస్తుంది.
సరే పదండి. సురేష్ తన భార్యను తీసుకుని ఫతీగంజ్ కొండమీదకు వెళ్తాడు. అక్కడ అప్పటికే మిగతా గ్రామస్తులు ఇంకా సర్పంచ్ ఉంటారు. సర్పంచ్ ఊరి వాళ్లందరితోనూ ఇలా అంటాడు.
ఊరి వాళ్ళందరూ నేను చెప్పేదే జాగ్రత్తగా వినండి. ఊళ్ళో ఇన్నేళ్లుగా సంవత్సరానికి ఒకసారి మాత్రమే వరదొచ్చేది. కానీ ఈ సంవత్సరం మూడవసారి రావడం. ఎన్నిసార్లు వరదొస్తుందో అన్నిసార్లు ఊళ్ళోని ఇళ్ళన్నీ నాశనం అవుతున్నాయి. అంటే ఇప్పుడు ఊళ్ళో ప్రతి సంవత్సరం 3 సార్లు వరదొస్తుందా? అవును, మనం అలానే అనుకుని బతకాలి సురేష్.
కాని మన ఇళ్ళు వరదల్లో కొట్టుకుపోతున్నాయి. చెక్కలు ఊర్లోని సేటు దగ్గరే ఉంటున్నాయి. ఆయన ప్రతిసారీ వరదొచ్చిన తరువాత కర్రలను ఎక్కువ ధరకమ్ముతున్నాడు.
ఇప్పుడు ఇది నా చేతుల్లో లేదు. నేను ఎన్నోసార్లు సేటుగారితో దీని గురించి మాట్లాడాను. కానీ ఆయన ఎప్పుడూ నా మాటను కొట్టిపడేస్తూనే వచ్చారు. అతని ఇల్లు ఊరి చివరనుంది. ఆ కారణంగా వరదల వల్ల అతనికి ఏ నష్టమూ జరగడం లేదు. అతని ఇల్లు నాశనం అవడం లేదు. ఇప్పుడు ఇక మనం ఇల్లు ఎలా కట్టుకోవాలనేది ఈ వరద తర్వాత మాత్రమే తెలుస్తుంది.
నెమ్మది నెమ్మదిగా ఊరి నుండి వరద నీళ్లు మాయమవుతాయి. ఇక మిగతా గ్రామస్తులు తమ ఇళ్లకు వెళ్తారు. సురేష్ ఇంకా శాలిని ఎప్పుడైతే ఇంటికి చేరుకుంటారో అప్పుడు చూసేసరికి వాళ్ల ఇల్లు పూర్తిగా ధ్వంసమైపోయి ఉంటుంది. మన ఇల్లైతే పూర్తిగా ధ్వంసమైపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తాం?
ఊరి వాళ్ళందరూ ఏదైతే చేస్తారో మనం అదే చేద్దాం. సేటు దగ్గరికి వెళ్ళి అతని దగ్గర చెక్కలు కొనుక్కొని కొత్త ఇల్లు కట్టుకోవాలి.
కాని ఇప్పుడతను చెక్కలకి ఎక్కువ డబ్బు అడుగుతాడు కదా.
కానీ ఇప్పుడు మనకు వేరే దారి లేదు కదా శాలిని, మన దగ్గర ఇంకే దారి లేదు.
సరే. సురేష్ ఇంకా శాలిని సేటు ఇంటికి వెళ్తారు.
రా రా సురేష్ రా, నీకోసం ఎదురు చూస్తున్నాను. ఇప్పుడిప్పుడే సర్పంచ్ గారు కూడా తమ ఇంటి కోసం కర్రలు తీసుకుని వెళ్ళారు. అది నేను కూడా మీ దగ్గర కర్రలు కొనుక్కోవాలి. ఈ మధ్య ఎంత ధరకు అమ్ముతున్నారు సేటు గారు? ఇలా చూడు సురేష్, విషయం ఏమిటంటే వరద కారణంగా కర్రల ధర చాలా ఎక్కువైపోయింది.
నేను ముందే అనుకున్నాను మీరు కర్రల ధర పెంచుతారు అని. మీ స్వార్థం మీ మొహంలోనే కనిపిస్తోంది.
నీ నోటిని కాస్త అదుపులో పెట్టుకో. నీకు తెలియదా నేనెవరనేది? మమ్మల్ని క్షమించండి సేటు గారు, మీరు మాకు కర్రలు ఇవ్వండి, దాంతో మేము ఇల్లు కట్టుకుంటాము. సరే, గోడౌన్ల నుంచి కర్రలు తీసుకెళ్ళు. కానీ ఇవాళ కర్రల ధర బాగా పెరిగిపోయింది.
సరే సేటు గారు, నేను కొనుక్కుంటాను.
సురేష్ ఇంకా శాలిని గోడౌన్ నుంచి కర్రలు తీసుకువెళ్లి తమ ఇంటిని ఫతీగంజ్లో మళ్లీ కట్టుకుంటారు. శాలిని తన భర్త సురేష్తో, మీరు సేటు మాటలకి ఒప్పుకోకుండా ఉండాల్సింది.
నీకు కూడా తెలుసు కదా శాలిని, ఊళ్ళో కర్రలు సేటుగారి దగ్గర మాత్రమే దొరుకుతాయని. ఆయన ఇవ్వకపోతే మనం ఇంట్లో ఎలా ఉండగలం? ఆయన ఇచ్చిన చెక్కలతోనే కదా ఊరంతా ఇల్లు కట్టుకుంటుంది.
ఆయనకి ఎప్పుడు మంచి జరగదు, చూస్తుండండి. నేనంటున్నాను కదా, అందరి బాధల్లోనూ అతను తన స్వార్థాన్ని చూసుకుంటున్నాడు.
అలా అనకూడదు శాలిని, ఏదేమైనా సరే.
నాకు అర్థం అయ్యింది, మీరు చాలా మంచివారు.
మరి అంత పొగడొద్దులే. నేను అడవులోకి వెళ్తున్నాను. ఇంటి పైకప్పు కోసం కొన్ని కట్టెలు తీసుకొస్తాను.
సురేష్ అడవిలోకి వెళ్తాడు. ఎప్పుడైతే తను అడవి లోపలికి వెళ్తాడో అప్పుడు తను చూసేసరికి ఒక పెద్ద చెట్టు కింద ఒక సాధువు ధ్యానంలో ఉంటాడు. సురేష్ సాధువు దగ్గరికి వెళ్తాడు. సాధువు తన కళ్లను తనంతట తనే తెరుస్తాడు. అతను సురేష్తో,
చెప్పు బాబు, నా దగ్గరకొచ్చావు, ఏదైనా చెప్పాలనుకునే వచ్చుంటావు కదా? అవును సాధువు గారు, మా ఊరు ఫతేగంజ్లో సంవత్సరానికి 3 సార్లు వరదొస్తున్నాయి. ఆ కారణంగా మా ఇళ్ళు ధ్వంసం అవుతున్నాయి. సేటు దాన్ని అవకాశంగా తీసుకుని కర్రలు ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. మీరు నాకేదైనా ఉపాయం చెప్పగలరా? తప్పకుండా బాబు, నేను మీ ఊరు ప్రజల బాధను తప్పకుండా అర్థం చేసుకోగలను.
సాధువు తన చేతిని ముందుకు చాచుతాడు. ఒక మంత్రం చదువుతాడు. ఎప్పుడైతే అతను మంత్రం చదువుతాడో అప్పుడతని చేతిలో ఒక వేణువు ప్రత్యక్షమవుతుంది.
ఎప్పుడు మీ ఊర్లోకి వరద రాబోతుందనుకున్నా అప్పుడు సురేష్, నువ్వు ఈ వేణువును వాయించడం మొదలుపెట్టు. ఇది ఒక మామూలు వేణువు కాదు. ఈ వేణువులో మోగిస్తే ఊళ్ళో ఉన్న ఇళ్ళన్నిటికీ కాళ్ళొస్తాయి. అవన్నీ వాటంతట అవే ఒక చోటు నుండి వేరే చోటికి ఆడుతూ పాడుతూ కొండ మీదకు వచ్చేస్తాయి. సరే, మీకు చాలా చాలా ధన్యవాదాలు.
సురేష్ ఆ వేణువును తీసుకుంటాడు. తను ఊరి సర్పంచ్ దగ్గరికి వెళ్తాడు. సర్పంచ్కి వేణువు ఇంకా దాని వెనుక ఉన్న కథ గురించి చెప్తాడు.
ఒకవేళ అదే నిజమైతే ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే త్వరలోనే మళ్ళీ ఒకసారి వరద ఊళ్ళోకి రాబోతుంది. ఇక అందరి ఇళ్లను కాపాడే బాధ్యత నీ మీదే ఉంటుంది. నాకు నీ మీద పూర్తిగా నమ్మకం ఉంది. సరే, మీరు నాకు వదిలిపెట్టేయండి.
కొన్ని నెలలు గడుస్తాయి. ఊర్లో మళ్లీ వరద రాబోతుంది. అందరూ పరిగెత్తుకుంటూ ఫతీగంజ్ కొండమీదకు వెళ్తారు. కాని సురేష్ ఊర్లోనే ఉంటాడు. ఏవండి, పదండి. ఈ వేణువు పనిచేస్తుందో లేదో కూడా మీకు తెలీదు. మిమ్మల్ని మీరెందుకిలా ఇరకాటంలో పడేసుకుంటున్నారు?
నాకు నమ్మకం ఉంది శాలిని, ఈ వేణు తప్పకుండా పనిచేస్తుంది. నువ్వెళ్ళు, నేను అన్నయ్య ఇళ్లను కొండ మీదకు తీసుకొస్తాను.
శాలిని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. సురేష్ వేణువు వాయించటం మొదలు పెడతాడు. ఎప్పుడైతే సురేష్ వేణువు వాయిస్తాడో అప్పుడు ఊర్లోని ఇళ్లకు కాళ్లు వస్తాయి. అవి కదలటం మొదలు పెడతాయి.
సురేష్ వేణువు వాయిస్తూ ఫతీగంజ్ కొండమీదకు వెళ్తాడు. తన వెనకాలే ఇళ్లు కూడా వస్తాయి. సర్పంచ్ దూరం నుంచి చూస్తాడు, ఇలా అంటాడు.
ఇది అద్భుతం. ఊరి ఇళ్ళు డాన్స్ చేస్తున్నాయి, నడుచుకుంటూ ఇక్కడ కొండ మీదకే వస్తున్నాయి.
సురేష్ ఇళ్లను కొండమీదకు తీసుకొస్తాడు. అది చూసి సర్పంచ్ సురేష్తో ఇలా అంటాడు.
భలే, నువ్వు మొత్తం ఊరిని ఆడించావు సురేష్. అద్భుతం. నువ్వు మన ఊర్లోని ఇళ్లను ఇవాళ బాగా కాపాడావు. నీకు చాలా చాలా ధన్యవాదాలు సురేష్. సర్పంచ్ గారు, ఇది నా బాధ్యత.
వరద నీళ్లు ఊరి నుండి వెళ్లిపోతూ ఉంటాయి. మళ్లీ ఒక్కసారి సురేష్ వేణువు తీసుకుని దాన్ని వాయించటం మొదలు పెడతాడు. ఇళ్లు మళ్లీ ఒక్కసారి డాన్స్ చేస్తూ తన వెనకే నడుస్తాయి. తను ఆ ఇళ్లను మళ్లీ ఊర్లోకి తీసుకువెళ్తాడు. ఇళ్లన్నీ తమ తమ చోట్లకు వెళ్లి ఆగిపోతాయి. మరొకవైపు సర్పంచ్ సేటు ఇంటికి వెళ్తాడు. సర్పంచ్ని చూసి సేటు ఇలా అంటాడు.
రండి రండి సర్పంచ్ గారు, నేను మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. ఊళ్ళో మళ్ళీ వరద వచ్చిందంట కదా? కానీ ఈసారి కూడా వరద మా ఇంటి వరకు రాలేకపోయింది. వరద వచ్చింది నిజమే, మీ ఇంటికి కానందుకు సంతోషిద్దాం. మీరు చెప్పింది కూడా నిజమే సర్పంచ్ గారు. కానీ మీరు ఏదో ఒకటి చెప్పేలోపే నేను మీకు చెబుతున్నాను, కర్రల ధర ఇప్పుడు చాలా బాగా పెరిగిపోయింది. మీరు సర్పంచ్ కదా, అందుకని నేను మీకు తక్కువ ధరకి చౌక కర్రలు అయితే ఇవ్వలేను. సరే, డబ్బులు ఇవ్వండి, గోదాము నుంచి కర్రలు తీసుకువెళ్ళండి. పోవాయా, నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను ఈసారి. అందరినీ దోచుకుంటున్నావు నువ్వు. నాకు నీ దగ్గర చెక్కలక్కర్లేదు. నాకే కాదు, ఈ ఊర్లో ఎవరికి కూడా నీ నుండి చెక్కల అవసరమే ఉండదు. సర్పంచ్ గారు, నాతో మర్యాదగా మాట్లాడండి. మీరు చేసే తప్పు వల్ల నేను ఊరి వాళ్ళందరికీ చెక్కలు ఇవ్వటం మానేస్తాను. ఇవ్వకు, నీ చెక్కలు ఎవరికి అవసరం లేదు. ఈ చెక్కలు నువ్వు నీ దగ్గరే పెట్టుకో.
ఆ మాట చెప్పి సర్పంచ్ తన ఇంటికి బయలుదేరి వెళ్తారు. సేటు దగ్గరికి తన నౌకరు గిల్లు పరిగెత్తుకుంటూ వస్తాడు.
సేటుగారు. ఏంటి ఏంటి త్వరగా చెప్పు. సేటుగారు, ఊళ్ళో వరద వచ్చింది, కానీ సురేష్ వేణువుతో ఊరందరినీ కాపాడాడు. ఇల్లు డాన్స్ చేస్తూ తన వెనక వెళ్ళాయి. ఒకవేళ ఇదే జోక్ అయితే ఇది చాలా చేత జోక్ అని చెప్పుకోవచ్చు. లేదు లేదు, నేను చెప్పేది నిజమే సేటు గారు. ఒకవేళ అదే నిజమైతే ఈ సురేష్ ప్రతిసారి వరద వచ్చినప్పుడు ఎలా చేస్తాడు? అందరి ఇళ్లను వరద నుండి కాపాడతాడు. దాంతో ఎవరూ నా దగ్గర చెక్కలు కొనుక్కోరు. నాకు చాలా నష్టం కలుగుతుంది. ఏదో ఒకటి చేయాల్సిందే, ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాల్సిందే. గిల్, నీకు సురేష్ తెలుసు కదా? తెలుసు, నాకు బాగా తెలుసు. ఎందుకు?
రాత్రికి సిద్ధంగా ఉండు. మనం ఇవాళ రాత్రి ఆ వేణువును సురేష్ ఇంటి నుండి దొంగిలించాలి.
రాత్రవుతుంది. సేటు గిల్లుతో పాటు కలిసి సురేష్ ఇంటికి వెళ్తాడు, అక్కడ తన వేణువును దొంగిలించడానికి.
ఖచ్చితంగా ఇది సురేష్ ఇల్లే కదా? అవునాయ్ గారు, ఇది సురేష్ ఇల్లే. వెతకండి, ఇక్కడే ఎక్కడా ఆ వేణువు పెట్టుంటాడు.
వాళ్ళు వంటగదిలోకి వెళ్తారు. అక్కడ సేటుకి వేణువు కనిపిస్తుంది.
అలా చూడు, అక్కడుంది ఆ వేణువు. ఇదే అనుకుంటా వేణువు. వేణువు ఎవరైనా వంటగదిలో ఎందుకు పెడతారు? గిల్లు, గిల్, ఎక్కడిక మాయమైపోయావు నువ్వు?
గిల్లు అక్కడ్నుంచి మాయమైపోతాడు. సేటు వేణువుని తీసుకుంటాడు. ఇంట్లో నుంచి బయటికి వస్తాడు. కాని ఇంటి బయట గిల్లు నిలబడి ఉంటాడు.
ఏమైంది అయ్యగారు? వేణువు దొరికిందా లేదా? ఎక్కడికి మాయమైపోయావు నువ్వు? వేణువు దొరికింది నాకు. పద, ఇక్కడి నుంచి మనం వెళదాం. సురేష్ లేచే ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. అయ్యగారు, మీరు చాలా స్వార్థపరులు. నోరు కాస్త అదుపులో పెట్టుకో. ఏంటి తను అన్న దాంట్లో ఏమైనా తప్పుందా?
సర్పంచ్ సేటు వెనకే నిలబడి ఉంటాడు. తనతో పాటు సురేష్ ఇంకా మిగతా గ్రామస్తులు కూడా ఉంటారు.
బాబా సర్పంచ్ గారు, మీరెక్కడ ఈ టైంలో? అవును, నేనే వీళ్ళెక్కడికి రమ్మన్నాను. అదే అయ్యగారు, ఏంటంటే నేను కూడా స్వార్థపరుణ్ణే, కానీ నాకు మనసుంది. నేను ఊరి వాళ్ళకి చెడు కోరుకొని నాకు మంచి జరగాలని ఎప్పుడూ అనుకోలేను. ఇప్పుడే ఈ క్షణమే ఈ ఊరి నుండి వెళ్ళిపోసేటు గారు. లేకపోతే మేమందరం కలిసి నిన్ను ఎంతో ప్రేమగా మెడబట్టి గెంటాల్సి వస్తుంది. సరే సరే, నేను వెళ్తున్నాను.
సేటు వేణువును సురేష్కి ఇచ్చి ఊరు వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతాడు. ఇక ఊర్లోకి ఎప్పుడు వరదొచ్చినా సురేష్ వేణువు వాయించి ఊర్లోని ఇళ్లను వరద నుంచి కాపాడతాడు.
Koo Koo TV.